స్థానిక పరిస్థితులు బట్టి ఏదైనా కొన్ని గ్రామాల్లో చిన్న చిన్న ఇబ్బందులు జరిగినా తప్పకుండా భవిష్యత్తులో వచ్చే ఎన్నికలు బీఫామ్ మీద ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త ఏవైతే ఈనాడు ఇబ్బంది పడ్డారో వారిని పేరు పేరున శాసనసభ్యులు దయానంద్ గారు పిలిచి వారికి తగు న్యాయము తప్పకుండా చేయటం జరుగుద్దని కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. మీకు చెప్పదలుచుకున్నది ఒకటే, సర్పంచులుగా గెలిచిన వాళ్ళ ఆనందం, కొద్ది తేడాతో ఎవరైతే ఓడిపోయారో ఓడిపోయిన వాళ్ళు కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం మీదుంది. స్థానిక శాసనసభ్యులుగా రాగమయి గారు ఉన్నారు, దయానంద్ గారు ఉన్నారు, ఎంపీ గారు మనవాళ్లే, మంత్రులు మనవాళ్లే, ముఖ్యమంత్రి గారు మనవాళ్లే. కాబట్టి ఎక్కడా మీకు ఇబ్బంది రాకుండా, ఎక్కడా మీకు నొప్పి కలిగించకుండా అందరినీ పొట్టలో పెట్టుకొని చూసుకునే కార్యక్రమం ఈ ప్రభుత్వ పక్షాన, ఈ పార్టీ పక్షాన మీకు ఉంటదని కూడా ఈ వేదిక ద్వారా మరొక్కసారి హామీ ఇస్తున్నాను. ప్రధానంగా మీకు చెప్పదలుచుకున్నది ఒక్కటే, అద్భుతంగా ఫలితాలు సత్తుపల్లి నియోజకవర్గంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 69% సర్పంచుల్ని తెలంగాణ ప్రజలు మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు, దీవించారు. దానికి బలమైన కారణం ఒక్కటే, 2 సంవత్సరాల ప్రజా పాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలని పేదవాడికి అందిస్తూ అభివృద్ధిని కూడా ఎక్కడా కుంటి పడనీయకుండా నడిపిస్తుంది. దానికి ఫలితం మొన్న వచ్చిన ఫలితాలు తెలంగాణ రాష్ట్రంలోని గ్రామ పంచాయతీ ఎన్నికలు. ఏదో అరా కొరా గెలిచి ఆనాడు 10 సంవత్సరాలు పరిపాలించామని, అద్భుతంగా పరిపాలించామని చెప్పిన నాయకులు ఫలితాల్ని జీర్ణించుకోలేక నోరు అడ్డమేసుకొని రోడ్లెమ్మటి పిచ్చి కుక్క కరిస్తే ఎలా పిచ్చెక్కినోళ్ళు మాట్లాడినట్లు మాట్లాడతారో అదే పద్ధతిలో పేరుకు గెలిచిన సర్పంచులు 10-15 మంది ఉంటారు. కార్యకర్తలను అందరినీ నుంచోబెట్టుకొని ఈ సర్పంచులంతా అని అందరికీ బ్లఫ్ చేసే కార్యక్రమాన్ని ఆనాటి 10 సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళు చేస్తున్నారు. ప్రతిదీ ప్రజలు గమనిస్తున్నారు. ఈ ప్రజా ప్రభుత్వంలో పేదవాడికి అండగా ఈ ప్రభుత్వం ఉంది కాబట్టి గ్రామీణ ప్రాంతంలోని ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి పూర్తి మద్దతు తెలిపారు, మంచి ఫలితాలు ఇచ్చారు. అదే కాదు, ఆనాడు మీరందరూ విన్నారు, ఆనాడు మాజీ మంత్రివర్యులు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ లో ఇది మాకు రెఫరెండము, ఈ ఎన్నికల్లో మేము గెలుస్తున్నాం, ఈ ఎన్నికల్లో మేము గెలవకపోతే తెలంగాణ రాష్ట్రంలో మాకు ప్రభుత్వమే రాదు అని ఆనాడు కారు కోతలు కూసిన మాజీ మంత్రి జూబ్లీ హిల్స్ బై ఎన్నికల్లో అక్కడున్న ప్రజలు సుమారు 25,000 ఓట్ల పై మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ను గెలిపిస్తే, మరి ఆనాడు వారు ఆ సభలో చేసిన వాగ్దానాలు ఎటుపోయాయో వారి వివేకానికి వదిలేస్తున్నాను. అంతేకాదు, మళ్ళీ చెప్తున్నారు మున్సిపల్ ఎన్నికల్లో ఇదే మాకు రెఫరెండము, ఇది సెమీఫైనల్స్ అని చెప్తున్నారు. దేనికి సెమీఫైనల్స్? సెమీఫైనల్స్ అనే దానికి ఒక అర్థం పర్థం ఉండాలి. మీరు ఇదే సెమీఫైనల్స్ అనుకుంటే కాసుకోమని చెప్తున్నాను. ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో 69-68% గెలిచాం. మున్సిపల్ ఎన్నికల్లో మరీ ఇంకొక 5-10% ఎక్కువే గెలుస్తాం తప్ప తక్కువ గెలవమని కూడా ఈ వేదిక ద్వారా వారికి తెలియజేస్తున్నాను. నిన్న మొన్న మరొక ప్రగల్భాలు పలికారు. అగ్నిగుండం చేస్తానన్న తెలంగాణ రాష్ట్రాన్ని, ముప్పు పెడతానన్న తెలంగాణ రాష్ట్రాన్ని ఆ మంత్రి అంటాడు అగ్నిగుండంలాగా మారుద్దట. ఎందుకు అగ్నిగుండం మారుతాయా? ఆనాడు తెలంగాణ రాష్ట్రం కావాలని పోరాటం చేసింది సామాన్య ప్రజలని. ఎప్పుడు అసెంబ్లీలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్తారు, కిరసనాలు పోసి కిరసనాలు పోసుకొని అగ్గిపెట్టి ఆడందని ఎతికిన ఆ మంత్రి అదే పద్ధతిలో జనాన్ని రెచ్చగొట్టి తెలంగాణ రాష్ట్రం కోసం అమాయకుల్ని వేలాది మందిని మీ పుణ్యమాంటూ ఆత్మ బలిదానాలు మీరు చేశారు. మళ్ళీ అశాస్త్రీయంగా జరిగిన జిల్లాల విభజనలో గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను అసెంబ్లీ సాక్షిగా గౌరవ శాసనసభ్యులు అడిగిన సమాధానానికి క్వశ్చన్కి సమాధానంగా మాట్లాడినప్పుడు అశాస్త్రీయంగా ఏదైతే జిల్లాలు, డివిజన్లు, మండలాలు జరిగాయో వాటిని శాస్త్రయుక్తంగా చేయాల్సిన అవసరం ఈ అసెంబ్లీ సాక్షిగా ఇక్కడున్న సభ్యులకి అందరి మనసులో ఉంది అని చెప్పాను. అప్పుడు కాదు, ఈ వేదిక ద్వారా కూడా చెప్తున్నాను. అదే విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా నిన్న చెప్పారు. అశాస్త్రీయంగా ఏదైతే జిల్లాలు, డివిజన్లు, మండలాలు జరిగాయో శాస్త్రోక్తంగా వాటిని సరి చేయాల్సిన అవసరం ఉంది. అసెంబ్లీలో చర్చ పెట్టి కేబినెట్లో ఆమోదం పొందించుకొని అవసరమైతే వాటిని సరి చేస్తాము అని గౌరవ ముఖ్యమంత్రి గారు కేబినెట్ తో పాటు ఏదైతే రిటైర్డ్ జడ్జి కమిటీతో వచ్చే రిపోర్ట్ ఆధారంగా చేస్తామని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. దానికట ఈ రాష్ట్రాన్ని అగ్నిగుండం చేస్తాడట. అంటే మీ బుద్ధులు పోనిచ్చుకోలే.
నీకు అధికారం ఉంటే ఒక పద్ధతి, నీకు అధికారం లేకపోతే రాష్ట్రాన్ని అగ్నిగుండంగా ఎలా చేసి ఆ అగ్నిగుండం మంటలని చలి కాసుకోవాలి అని తాపత్రయపడుతున్నావు నువ్వు. కేవలం కేవలం నీ స్వార్థం కోసం, మీ స్వలాభం కోసం, మీ పదవుల కోసం మీరు తాపత్రయపడుతున్నారు తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం కానీ, తెలంగాణ రాష్ట్రంలో ఉండే పేదోళ్ల కోసం కానీ, తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే దాంట్లో కానీ మీ కృషి ఎక్కడా కనిపించటం లేదనేది ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోమని ఈ వేదిక ద్వారా ఆ మాజీలకి మరొక్కసారి తెలియజేస్తూ, అగ్నిగుండంగా మీరు మారుస్తుంటే అగ్నిని రేకెత్తించాలి అంటే ఈ ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఈ కేబినెట్ మంత్రులకి దాని మీద చన్నీళ్ళు ఎలా చల్లాలో మాకు బాగా తెలుసు. ఆ అగ్నిగుండాన్ని ఉష్ణగుండంగా ఎలా మార్చాలో కూడా మాకు తెలుసు. ఆ అగ్నిగుండాన్ని ఉష్ణగుండంగా ఎలా మార్చాలో కూడా ఈ ప్రభుత్వానికి తెలుసు అని ఆ మాజీ మంత్రికి పదే పదే చెబుతూ, ప్రజలను రెచ్చగొట్టద్దు, రెచ్చగొట్టే ప్రవర్తన మానుకోండి. మీరు ధనిక తెలంగాణ రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా పేదవాడికి ఆత్మగౌరవంగా క్షేమంగా ఉండి ఇల్లు ఇవ్వలేని మీ పెద్ద మనుషులు ఈ తెలంగాణ రాష్ట్రం గురించి, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండే పేదవాళ్ళ గురించి మాట్లాడే నైతిక హక్కే మీకు లేదు అని మరొక్కసారి ఇక్కడ నుండి వారికి తెలియజేస్తూ, ఇది ప్రజా ప్రభుత్వం, నాలుగు గోడల మధ్య దొరలు తీసుకున్నట్లు ఏ నిర్ణయము ఈ ప్రజా ప్రభుత్వం తీసుకోదు. ఏ నిర్ణయం చేయాలన్నా ప్రజల దగ్గరికి పోతాము, చర్చిస్తాము, మేధావులతో చర్చిస్తాము. కూలంకుషంగా చర్చించిన తర్వాతనే మంచి ఏది కావాలంటే, ఆ మంచి ఏది జరుగుద్దంటే మంచి దాన్నే ఈ ప్రజా ప్రభుత్వం చేస్తుంది తప్ప ఏ ఒక్క వ్యక్తి స్వార్థం కోసం, స్వలాభం కోసం ఈ ప్రజా ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసేదే ఉండదని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఈ కొత్తగా గెలిచిన సర్పంచులతో పాటు ఈ గెలుపులో పాలు పంచుకుంటున్న నా కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, సర్పంచులకు ఒకటే ఈ వేదిక ద్వారా తెలుపుతున్నాను. సర్పంచులతో పాటు వైస్ సర్పంచులకు కూడా ఎంతో నమ్మి మంచి పరిపాలన ఇస్తామని, మంచి పరిపాలన కావాలని ప్రజా ప్రభుత్వంలో మీకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చారు. ఎక్కడా చిన్న తప్పులు జరగకుండా, ఎక్కడైనా ఎవరికైనా వ్యక్తిగతమైన ఇబ్బందులుంటే అటు దయానంద్ గారికో ఇటు ఎమ్మెల్యే గారికో చెప్పండి, కాకుంటే నా నోటీసుకు తీసుకురండి. అంతేకాని గ్రామాలలో ప్రజల అభిమానాన్ని పొందే దాంట్లో ఎక్కడ చిన్న పొరపాటు కూడా చేయొద్దని గౌరవ నా సర్పంచుల కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.